పెద్దల హరీష్ రావు గారు ఒక విషయంపై స్పష్టత అడిగిన అధ్యక్ష గతసారి వారి ప్రభుత్వ హయాంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు లోకేష్ రెడ్డి అని టెక్నీషియన్ లో లోకేష్ రెడ్డి అనే టెక్నీషియను హౌస్ ఫ్లోర్ మీద ఉండే అధ్యక్ష ఉండే సార్ మీకు ఒకసారి లేలే ఇక్కడ టెక్నీషియన్ ఇక్కడ ఉండి పక్కనే ఉన్నారు కనుక నడిపించడం జరిగింది సార్ అధ్యక్ష ఈరోజు నేను కూడా మీ అనుమతితోనే టెక్నీషియన్ కూడా అలో చేయటం జరిగింది స్పీకర్ హ్యాస్ స్పీకర్ పర్మిషన్ ఉంటే స్పీకర్ హానరబుల్ స్పీకర్ హ్యాస్ ఎవ్రీ రైట్ టు అలో ఆర్ట్ ఇస్ అలో ఎనీ మెంబర్ హూ వుడ్ బి రిక్వైర్డ్ ఇన్ ద ప్రొసీడింగ్స్ ఆఫ్ ద హౌస్ మినిస్టర్ గారు సార్ మన శాసనసభ సాంప్రదాయాలు మన బుక్ లెజిస్లేచర్ ప్రొసీజర్ చూస్తే ఎప్పుడైనా మన మెంబర్స్ కాకుండా సభలోకి రాగలిగే అవకాశం మన కాన్స్టిట్యూషన్లో ఒకే ఒక్కరు అడ్వకేట్ జనరల్ గారికి మాత్రమే ఉంది ఆన్ ద ఆన్ ద రిక్వెస్ట్ ఆఫ్ ద స్పీకర్ గవర్నమెంట్ ఓన్లీ అడ్వకేట్ జనరల్ గారు వచ్చి ఈ శాసనసభలో ఒపీనియన్ ఇవ్వడానికి శాసనసభలో వారికి ప్రత్యేకంగా ఒక స్థానం కేటాయించబడి ఉంటుంది కానీ నేను ఇరవై ఐదేళ్ళుగా ఈ సభలో ఇరవై ఏళ్ళుగా ఉన్నాం గత అంతకుముందు కూడా మేము చూసాం అధ్యక్ష ఏ రోజు కూడా ఒక టెక్నీషియన్ను నాన్ మెంబర్ను ఈ సభలోకి అలో చేసిన చరిత్ర లేదు అధ్యక్ష దయచేసి కొత్త సాంప్రదాయాలు తేవద్దు గారిని చేయమనే ప్రజెంటేషను ఆ రోజు కేసీఆర్ గారు చేసినప్పుడు కూడా టెక్నీషియన్ లోపల సభలో లేడు కేసీఆర్ గారే స్వయంగా చేశారు అధ్యక్ష దయచేసి ఇప్పటికైనా ఈ రకమైనటువంటి రేపు ఎవరిని బట్టి వాళ్ళనే సభలోకి తెస్తాం అధ్యక్ష ఇదైనా పద్ధతి ఎవరిని బట్టి సభలోకి తెచ్చి కూర్చోబెడితే సభ్యుల యొక్క శాంటిటీ కూడా దెబ్బతింటది దయచేసి టెక్నీషియన్ బయటకు పంపి మంత్రి గారు ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం హరీష్ రావు గారి మాటలను గౌరవిస్తూ ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు టెక్నీషియన్ లోపటనే ఉన్నాడు కాబట్టి మినిట్ మినిట్ అన్ని పరిశీలించి వారిచ్చిన రిక్వెస్ట్ ఏదైతున్నదో ఆ రిక్వెస్ట్ ను కన్సిడర్ చేస్తూ నేను అనుమతి ఇచ్చిన నన్ను నన్ను ప్రశ్నించవల్ ప్రశ్నించొద్దని చెప్పేసి సభ్యులను కోరుకుంటున్నాను మంత్రి గారు